Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ మహమ్మద్ హుసేన్ జ్ఞాపకార్థం వారి కుమారుల సంయుక్త సహకారంతో mangalagiri పట్టణంలోని ఎనిమిది మంది చిరు వ్యాపారులకు చేయూతనందించారు. mangalagiri పట్టణంలోని పాత బస్టాండ్ వద్ద లబ్ధిదారులకు తోపుడు బండ్లు పంపిణీ చేశారు. తోపుడు బళ్లను ఉచితంగా అందజేయడం పట్ల నారా లోకేష్, మహమ్మద్ హుసేన్ కుమారులకు లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలిపారు. నారా లోకేష్ సంయుక్త సహకారంతో చిరు వ్యాపారులకు తోపుడు బళ్ళు అందించడం చాలా సంతోషంగా ఉందని మహమ్మద్ హుసేన్ కుమారులు అన్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గ సమన్వయకర్త నందం అపద్దయ్య, గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు తదితరులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకీదేవి, mangalagiri పట్టణ అధ్యక్షులు దామర్ల రాజు, mangalagiri మండల అధ్యక్షులు తోటా పార్థసారథి, mangalagiri పట్టణ ఉపాధ్యక్షులు గోవాడ దుర్గారావు, mangalagiri పట్టణ పార్టీ ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, నియోజకవర్గ మైనార్టీ సెల్ అధ్యక్షులు మహమ్మద్ ఇబ్రహీం తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మా ప్రియతమ యువ నాయకులు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, mangalagiri నియోజకవర్గ రథసారథైనటువంటి నారా లోకేష్ బాబు గారి సౌజన్యంతో మరి ఈరోజు పదమూడవ వార్డు ప్రాంతంలో తోపుడు బళ్ళు బళ్ళు పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి అందరికీ కూడా నమస్కారాలు తెలియపరుచుకుంటూ, మరి నారా చంద్ర నారా లోకేష్ బాబు గారు ఈ యొక్క mangalagiri నియోజకవర్గంలో అధికారంలో లేకపోయినా గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో స్వల్ప ఓట్లతో ఓడిపోయినా ప్రజలకు నేనున్నానని భరోసా ఇస్తూ గత నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల నుంచి ఈ mangalagiri నియోజకవర్గంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకి అందిస్తున్న సంగతి ప్రజలందరికీ కూడా తెలుసు. ఈనాడు ఎన్నికల్లో ఓడిపోయిన వ్యక్తులు ఆ నియోజకవర్గంలో ఉండకుండా ఎక్కడా అడ్రస్ లేకుండా పారిపోయిన అన్నటువంటి క్యాండిడేట్లు అనేక మంది ఉన్నారు.
మరి నారా లోకేష్ గారు ఈరోజు ఆయన స్వల్ప ఓట్లతో ఓడిపోయినా కూడా ఈ నియోజకవర్గాన్ని అంటిపెట్టుకొని ప్రజలతో మమేకమై ప్రజలకి ఒక భరోసా ఇస్తూ ఈ యొక్క వారు చేస్తున్నటువంటి ఉపాధి పనులు ఏమున్నాయో తోపుడు బళ్ళు కానివ్వండి, అదేవిధంగా చేనేతకు సంబంధించినటువంటి మహిళా మనులకి రాట్నాలు కానివ్వండి, అన్నా క్యాంటీన్లు కానివ్వండి, పేద ప్రజానికి హాస్పిటల్స్ కానివ్వండి, ఇట్లా చెప్పుకుంటా పోతే దాదాపు ఇరవై తొమ్మిది సంక్షేమ కార్యక్రమాలు ఈ mangalagiri నియోజకవర్గంలో అమలు చేస్తున్నటువంటి ఏకైక నాయకుడు నారా లోకేష్ బాబు గారు. మరి ఆయన్ని అధికారం లేనప్పుడు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నాడంటే ఆయన రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో mangalagiri నియోజకవర్గంలో అంటే దాదాపు రెండు నెలల్లో రాబోయే ఎన్నికల్లో నారా లోకేష్ బాబు గారు మరి జనసేన పార్టీ సహాయ సహకారాలతో ఉమ్మడి అభ్యర్థిగా mangalagiri నియోజకవర్గంలో పోటీ చేయబోతున్నారు. వారికి ఈ నియోజకవర్గంలో దాదాపు లక్ష ఓట్ల మెజార్టీతో మనం గెలిపించుకున్నట్టయితే మరి ఇప్పుడు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలతో పాటు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. ఈ యొక్క mangalagiri నియోజకవర్గాన్ని అన్ని విధాల అమలు చేసే చేసేదానికి ఈ యొక్క నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నియోజకవర్గాలకి మిన్నగా mangalagiri నియోజకవర్గానికి తీర్చిదిద్దేదానికి ఆయన స్వయంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. అన్ని రంగాల్లో కూడా అన్ని ప్రాంతాల్లో కూడా అభివృద్ధి చేయడానికి అట్లా రోడ్లు కానివ్వండి, డ్రైనేజీ కానివ్వండి, ఈ యొక్క నియోజకవర్గానికి ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దేదానికి దిద్దేదానికి కంకణబద్దులై ఉన్నారని తెలియపరచడానికి చాలా సంతోషపడతా ఉన్నాం. మరి ప్రజలందరూ కూడా నారా లోకేష్ గారికి లక్ష ఓట్ల మెజార్టీ ఇచ్చేదానికి అందరూ కూడా మరి ముందుకు రావాల్సిందిగా సందర్భం వచ్చింది. కాబట్టి ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం, ఈ ప్రజల యొక్క సంక్షేమం కోసం, మరి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మరి నారా లోకేష్ గారిని ఆదరించాల్సిందిగా మరి ఈ యొక్క నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ.
మన ప్రియతమ యువగళం నేత, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, mangalagiri తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారైనటువంటి నారా లోకేష్ గారిని స్ఫూర్తిగా తీసుకొని mangalagiri పట్టణానికి చెందినటువంటి మహమ్మద్ రఫీ గారు వారి తండ్రి మహమ్మద్ హుస్సేన్ గారి జ్ఞాపకార్థం చిరు వ్యాపారస్తుల కోసం ఈ రోజున వారి సొంత నిధులతోటి నారా లోకేష్ గారిని స్ఫూర్తిగా తీసుకొని మూడు తోపుడు బండ్లను వ్యాపారస్తులకి, చిరు వ్యాపారస్తులకు అందజేయడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనందరం కూడా ఒకసారి ఆలోచిస్తే నారా లోకేష్ గారు mangalagiri నియోజకవర్గంలో గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ముఖ్యంగా mangalagiri నియోజకవర్గ ప్రజల కోసం, పేదల కోసం, చిరు వ్యాపారస్తుల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాల్ని అమలు చేయటం మనందరం చూస్తున్నాం. కొన్ని వేల మందికి ఇడ్లీ బళ్ళు కాని, తోపుడు బళ్ళు కానివ్వండి, ఇస్త్రీ బళ్ళు కానివ్వండి, టిఫిన్ బండ్లు కానివ్వండి, అలాగే మహిళలకు రాట్నాలు కానివ్వండి, హాస్ప ఉచిత వైద్యం హాస్పిటల్స్ కానివ్వండి, ముఖ్యంగా అన్న క్యాంటీన్లు mangalagiri పట్టణంలో, తాడేపల్లి పట్టణంలో, దుగ్గిరాల పట్టణంలో ఏర్పాటు చేయటం, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పటికీ కూడా నారా లోకేష్ గారు తన సొంత నిధులతో ఏర్పాటు చేయటం mangalagiri ప్రజలందరూ కూడా నాలుగు సంవత్సరాలుగా చూస్తున్నారు. అలాగే అటువంటి వ్యక్తి మన mangalagiriలో ప్రజలకు ఇన్ని విధాలుగా అధికారం లేకపోయినా సేవ చేస్తున్నారు కాబట్టి వారిని స్ఫూర్తిగా తీసుకుని mangalagiriలో అనేక మంది వారికి తోచిన విధంగా పేదలకు సహాయం చేస్తున్నారు. దానిలో భాగంగా సోదరుడు మహమ్మద్ రఫీ గారు వారి తండ్రి జ్ఞాపకార్థం ఈ రోజున నారా లోకేష్ గారు ఒక ఐదు బళ్ళు ఇస్తున్నారు. వారితో పాటుగా మహమ్మద్ రఫీ గారు ఒక మూడు బళ్ళు చిరు వ్యాపారస్తులకు ఈ రోజు అందజేయటం జరిగింది. ఈ సందర్భంగా మహమ్మద్ రఫీ గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ప్రజలు కూడా, mangalagiri ప్రజలు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో సర్వనాశనం చేశాడు. అతనికి తెలుసు నేను ఓడిపోతానని చెప్పి జగన్మోహన్ రెడ్డికి అర్థమైపోయింది. ఎందుకంటే సంవత్సరం క్రితం ఎప్పుడైతే నూట ఎనిమిది అసెంబ్లీ స్థానాల్లో జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో మూడు స్థానాలు ఓడిపోయాడో ఆ రోజే అతనికి తెలుసు జగన్మోహన్ రెడ్డి అనేవాడి పని అయిపోయింది. ఈ రోజున అతని ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ, అతని నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డిని నమ్మే పరిస్థితి లేదు. అతను పిలిచి సీట్లు ఇస్తాను పోటీ చేయమన్నా కూడా ఎవరు పోటీ చేసే పరిస్థితి లేదు. దానికి ఉదాహరణ mangalagiriలో ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు పార్టీని వేయటం, పార్టీ ఎమ్మెల్యేతో పాటుగా పార్టీ కూడా రాజీనామా చేయటం. ఈ రోజున ఆ పార్టీలు ఎవరుంటారా అంటే దొంగలు, దోపిడీదారులు మాత్రం ఆ పార్టీలో మిగిలారు. జగన్మోహన్ రెడ్డి నీడలో ఎవరు బతికే పరిస్థితి లేదు. అన్ని వర్గాల వారిని రాజ్యాంగాన్ని తుంగలో దొక్కారు, చట్టాలను తుంగలో దొక్కారు. ఎవరైనా అమరావతి, ముఖ్యంగా అమరావతి రైతుల్ని సర్వనాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి నారా లోకేష్ గారిని స్ఫూర్తిగా తీసుకొని మనందరం ముందుకెళ్దాం. ఒకటే, అధికారం లేకపోతేనే ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న నారా లోకేష్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం. మా మిత్రపక్షం జనసేనతో కలిసి మేము ఎన్నికలకు వెళ్తాం, ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం. mangalagiriలో నారా లోకేష్ గారిని ఇక్కడ ప్రజలు చాలా సాధారణంగా ఆహ్వానిస్తున్నారు. ఈ రోజున ఏ ఏ ఇంటికి వెళ్ళినా, ఏ వార్డుకి వెళ్ళినా కూడా, ఏ గ్రామానికి వెళ్ళినా కూడా తండోపు తండాలుగా వారు హాజరై ఆహ్వానిస్తున్నారు. లక్ష మెజారిటీ తగ్గకుండా నారా లోకేష్ గారిని గెలిపించుకోవడానికి mangalagiri ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఎవడు వైసీపీ తరఫున పోటీ చేసినా కూడా mangalagiriలో డిపాజిట్ అని చెప్పి తెలియజేస్తూ మరొకసారి రఫీ గారిని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రావట్లేదని తిడుతున్నారు ఆఫీస్ వాళ్ళు. గ్రూప్ ఫోటో తీయాలి. అది ఒక పైన చేస్తున్నాడు మనోడు, ఇంకా కాదు ఇది కాదు, ప్రెస్ పైన ఎక్కుతున్నాడు. అరే ఎక్కురా, జరగండి. ఉన్నారు ఉన్నారు లైన్లో ఉన్నారు. ఇదిగో ఇబ్రహీం గారు మీరు లెగవాలి.
తెలుగుదేశం పార్టీ ఈరోజు చేస్తున్న.
పార్టీ వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ. మన లోకేష్, మన లోకేష్, మన mangalagiri, మన లోకేష్, మన లోకేష్.